వైసీపీ నేత విజయసాయిరెడ్డిపై టీడీపీ నేత బుద్దా వెంకన్న ఫైర్ అయ్యారు వైసీపీలో మంత్రులు ఎమ్మెల్యేలు బూతులు తిడితే జగన్ విజయసాయిరెడ్డికి కనిపించలేదా అని ప్రశ్నించారు కొడాలి నాని వంశీ అనే పిల్లలు తాటాకు చప్పులకు మీరు మురిసిపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఎక్కడో ఏదో ఒక ఘటన జరిగితే విజయసాయిరెడ్డి రాద్ధాంతం చేస్తున్నారని మండిపడ్డారు ఈ ఐదేళ్లలో విజయసాయి జగన్ వైసీపీ శ్రేణులు నోళ్లు ఎందుకు అదుపు చేయలేదు ప్రభుత్వం పోగానే పిల్లి అరుపులు అరుస్తున్నారంటూ విజయసాయిరెడ్డి దోచేశారని వాటిపై విచారణ చేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు నిజంగా చేయాలని అనుకుంటే ఇలా ఉంటుందా పరిస్థితి అని ప్రశ్నించారు కక్ష సాధింపు రాజకీయాలు వద్దని తమ అధినేత చంద్రబాబు ప్రకటించారని జగన్ ఎప్పుడైనా ఇలా ఒక ప్రకటన చేశారా అని నిలదీశారు వీళ్ళందరూ ఉండరా ఉండగలరా ఇవాళ ఈ రాష్ట్రంలో కాదు ఈ భూమి మీద ఉండగలరా వాళ్ళతో ఆ సిద్ధాంతం కాదు దెబ్బకి దెబ్బ అనే సిద్ధాంతం కాదని కాబట్టి ఓర్పులో ఉన్నారు అందరూ దాన్ని నువ్వు ఢిల్లీలో అర్చుల్లో ప్రెస్ మీట్ పెట్టి ఏదో జరిగిపోతుంది ఇక్కడ రాష్ట్రంలో అని చెప్తే ఏం జరుగుతుంది ఏం జరిగింది చెప్పండి నిన్న పక్క చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి జరగనంత ఘనంగా జరిగింది దాన్ని పక్కదారి పట్టియడం కోసం మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి కూడా ప్రమాణ స్వీకారం చేశాడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా అలా ప్రజలందరూ బంధుగోడ దొంగలు ప్రమాణ స్వీకారం చేస్తున్నారని టీవీ ఆఫీసర్ ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ చూస్తున్నా ఎల్ఈడీలు ఉదయం ఎనిమిది గంటల నుంచి విజయవాడ అంతా స్తంభించిపోయింది టీవీల ముందు మనుషులు అంటే ఒక మహానాయకుడు ప్రమాణ స్వీకారం చేస్తే ఎలా ఉంటుందో ప్రజలు చూశారు నిన్న ఆ టైంలో మీరు అక్కడ ప్రెస్ మీట్ మరి ఎన్నాళ్ళు పెద్ద ఆ మాట్లాడారా ఏమయ్యారు ఎవరా పిల్లులలో మాట్లాడుతున్నారండి ఇవాళ రాజ్యాంగ వ్యవస్థలు ఏమైపోయినాయి చట్టాలు ఏమైపోయినాయి న్యాయాలు ఏమైపోయినాయి పోలీసులు ఏమైపోయారు ఈ పోలీసులు పెట్టుకోరే కదా ఈ పిల్లి పొలపనే నింశి చంద్రబాబు గారి కుటుంబం మీద అవాకుల చవాకులు పేల్తే ఫోర్ ప్లస్ ఫోర్ గన్మెన్లు దేవునైనా అవినేష్ మీద దాడి చేస్తే టూ ప్లస్ టూ గన్మెన్లు మే ఇంతవరకు మా గన్మెన్లు మేము తీసుకోలేదే అంటే ప్రభుత్వం ఉంటే పులుల్లో వేషం కడతారా ప్రభుత్వం పోగానే మీ నిజ స్వరూపం పిల్లల బయటకు వచ్చి అంటారా గుర్తు గుర్తుపెట్టుకోండి మా నాయకులు చెప్పినట్టు మేము వింటాం అంతేగాని మీరు ఈసారి అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు చంద్రబాబు గారి మీద లేదు లోకేష్ బాబు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం లేనిపో లేనిపోని ఆరోపణలు చేయడం లేదా సోషల్ మీడియాలో మీరు ఏదైనా చేయడం చేస్తే మాత్రం ఊరికనే ప్రసక్తే లేదు అలాగే ఇంకొక విషయం చెబుతున్నాం వల్లపైనే వంశీ అనే ఓడు మాత్రం వారే మాట్లాడకూడనే మాట మాట్లాడాడు వాడిని మాత్రం క్షమించే పరిస్థితే లేదు ప్రజలు ఏడే ఏడే పెద్ద హీరో మాట్లాడేవాడుగా పెద్ద ఫోజు కొట్టేవాడుగా నీ పక్కన కూర్చొని జూమ్లోకి వస్తే నువ్వేదో పెద్దవాడు హీరో కొన్ని నువ్వు పక్కన కూర్చోబెట్టి లోకేష్ బాబు గారితో మాట్లాడుతుంటే జూమ్లోకి తీసుకెళ్ళావుగా ఏడే ఎక్కడ ఉన్నాడు ఒకసారి నువ్వు కలుపు ఒకసారి ఫోన్ చెప్పి మాకు ఫోన్ చెప్పి ఒకసారి ఒకసారి వల్లబినేన వంశతో ఫోన్ చెప్పి మా మీ ప్రభుత్వం ఉన్నప్పుడే మూడు సంవత్సరాల క్రితమే నేను చెప్పా వల్లభన వంశ దమ్ముంటే నాకు ఫోన్ చేయమనని నేను చెప్తాను అని పిల్లుల్ని వెనకేసుకొని మీరు వాళ్ళకు పులేషాలు కట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రబాబు గారిని లోకేష్ బాబు గారిని చంద్రబాబు గారి కుటుంబం మీద అలాగే పవన్ కళ్యాణ్ గారిని అనేక మాటలు మాడిచ్చారే ఆ రోజు మీకు న్యాయ వ్యవస్థలో చట్టం గురించి తెలియలేదా ముసలినక్క నువ్వు ఇవాళ మాట్లాడుతున్నావు ఏమైపోయింది మీ పాడే పిల్లి పిల్లి మీ పులివేందర పిల్లి ఏమైపోయింది చంద్రబాబు గారిని నిండు సభలో ఆయన కుటుంబం గురించి మాట్లాడుతుంటే ఎగిలిన ఉన్నవాడే పిల్లి ఇవాళ మేము ఏమైనా మాట్లాడుతున్నాం భారతి గారి మీద మాట్లాడేవా మా ప్రభుత్వం వచ్చింది భారతీ గారి మీద మాట్లాడేవా అది మా సంస్కారం మేము మాట్లాడడం కూడా ఆడవాళ్ళ మీద మేము మాట్లాడడం ఆ రాజు నిండు సభలో చంద్రబాబు గారిని ఏర్పించి దడే చంద్రబాబు గారు శపథం చేశాడు లోపల మీరు చేసిన అవమానానికి మళ్ళీ నేను ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానని మళ్ళీ ముఖ్యమంత్రిగానే అడిగి పెడుతున్నాడు చంద్రబాబు నాయుడు అదే చంద్రబాబు నాయుడు గారు సత్తా ఇవాళ ముసలి ముసలికన్నీలు కరుస్తుంటే ఎవరు దాన్ని క్షమించరు విజయసాయి రెడ్డి నువ్వు ఒక నక్కవి నువ్వు ఒక సిగ్నివి మొత్తం మిమ్మల్ని చట్టపరంగానే శిక్షిస్తారు